హలో నమస్తే. ముందుగా అందరికీ విజయదశమి మరియు గాంధీ జయంతి శుభాకాంక్షలు. నేను మీ కిషన్ గోపాల్, శ్రీలక్ష్మి మైజోన్, కాశీబుగ్గ, పలాస. విజయదశమి వచ్చిందంటే అందరి ఇంట్లో హడావిడి రెడీ అయిపోతుందండి. పాత వస్తువులన్నీ క్లీన్ చేయడం, ఇంట్లో వాడుకునే నిత్యావసరాలన్నీ క్లియర్ చేసుకోవడం, క్లీన్ చేసి వాటికి పూజలు చేయడం చేస్తుంటారు. అలాంటి వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా, ఎవరు ప్లంబర్స్ వాళ్ళు అందుబాటులో లేని వాళ్ళకి ఇది చక్కగా ఎవరిది వాళ్ళు చేసుకునేలాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఎక్స్ట్రాడినరీ ఆటోమేటిక్ ఛార్జబుల్ గన్ అండి. దీంతో పాటు స్క్రూ డ్రైవర్ కింద పనిచేస్తుందండి. లైట్ ఇచ్చాడు. ఇది రైట్ మోడు, ఇది రివర్స్ మోడు, రెండింటిగా పనిచేస్తుంది. దీంతో పాటు నాజిల్స్ ఇవ్వడం జరిగింది, స్క్రూ డ్రైవర్స్ ఇవ్వడం జరిగింది, టైప్ సి కేబుల్ ఇచ్చాడు.
మన శంకర వరప్రసాద్ గారు పంటకొస్తున్నారు.
ఎక్కడైతే దూరదో అక్కడ ఇది స్ట్రెచబుల్ అండి, చక్కగా వాడుకోవచ్చు. దీంతో పాటు స్క్రూస్, ఇంకా నెక్స్ట్ డ్రిల్స్ పెట్టుకునేలాగా డ్రిల్లింగ్స్. ఇంకా దీంట్లో స్పెషాలిటీ ఏంటంటారా, కూడా యూజ్ చేయొచ్చండి. ఎక్స్ట్రాడినరీ క్వాలిటీతో వచ్చింది. మరి మీ అందరికీ తెలుసు కదా, శ్రీలక్ష్మి మైజోన్లో సవకే సవక ఎంత అంటారా, just five double nine. Thank you.